Hello guys, welcome back to Yashwanth_rajak26.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చెప్పురా.
కేక్ తింటాం ఫ్రెండ్స్. నిన్న శృతక్క engagement అయింది కాబట్టి కేకులు కోసినాం, 4 కేకులు మొత్తం మిగిలింది. అయితే ఇక ఫ్రెండ్స్ తింటున్నాం. మీకు కావాలా ఫ్రెండ్స్?
మొత్తం వాళ్ళు తినలేక తినలేక తిన్నారు కదా అందరూ.
ఇక ఫ్రెండ్స్
ఆహా, అయ్యో అలా తింటాను.
ఏ
చూడు, కేక్ తిన్నామంటే చాయ్ పోయాలి అంటుంది అత్త. ఏం చేయాలి? అయ్యో, వద్దు, వద్దు, అది ఏంటో అది? నూనె అది. బజ్జీలు వేసుకుంటారు అన్నమాట ఇప్పుడు. బజ్జీలు బజ్జీలు
బజ్జీలు
తినరా, మొత్తం తినేస్తున్నాం. ఇగో లాస్ట్ ఇగో చూడు, ఇగో నాలుగు కేకులు ఉండే మొత్తం. దాక్తుంది దాక్తుంది. అరే తీ. ఇక కేక్లు ఇక అన్నీ నిండిపోయినాయి. ఇగో ఇలా అన్నీ నిండిపోయినాయి, మొత్తం ఖతం చేసి పడేసి ఏడు కాదు కేకులు. ఇది మిగిలింది, ఇగో ఇది మిగిలింది ఆఖరి. మొత్తం మీరే తిన్నారు కదా. ఆ? ఏంది
నేను తిన్నా.
ఏం తిన్నావు?
కేకు.
ఎన్ని తిన్నావు? 5 తిన్నావా?
ఇప్పుడు వచ్చిందా 4.
నీ కడుపులో మొత్తం అదేనా?
ఇక ఫ్రెండ్స్ కేక్ తింటున్నాం.
ఆ, నువ్వెన్ని తిన్నావు బావి? బావి నువ్వెన్ని తిన్నావు? ఇట్రా, ఎన్ని తిన్నావు?
ఒకటి.
అమ్మా ఒక్కటంటే అబద్ధాలు ఆడుతుంది కదా.
ఆంటీ చూడు ఫ్రెండ్స్ ఎట్లా వస్తుందో.
అయ్, అయ్. మస్తు లైక్ చేస్తాడు వీడు ఆంటీని. పాపం వీడు మస్తు వీడియోలో ఫస్ట్ వచ్చింది ఈడే యూట్యూబర్.
ఫ్రెండ్స్ శృతక్క
మొత్తం బిజీ అయిపోయినావా? కేకులు తిన్నావా? చదువురా.
కేక్ తిన్నా శృతక్క?
ఏ తినలేరా, తినబుద్ధి.
ఎందుకు వామిటింగ్ వస్తుందంట?
ఉమో తినలేదంటారు రే, అబద్ధాలు కదరా.
నిన్న నైట్ తిన్నా.
తిని తిని వామిటింగ్ అంట. భాగ్యాక చెప్పు.
బాగా అంటే చూడు ఫ్రెండ్స్. ఆంటీ నీకేమైతుంది ఆంటీ?
ఏ అంటే ఆంటీయా ఆడపడుచు.
ఆంటీ
ఏయ్, ఆడు కేక్ ఎవరా మళ్ళా?
ఫ్రెండ్స్ ధనలక్ష్మి ఆంటీ వాళ్ళ ఆడపడుచు చూడండి.
ఇగో ఫ్రెండ్స్ మా టీం.
ఇగో డాన్స్ ఆడతారు. ఇగో ఇగో హర్షగాడు ఇంకా ఉన్నాడు.
ఆ ఫ్రెండ్స్ సిద్ధాడు
నువ్వు తిన్నావా? ఓ తినలేదంటారు అదే మొత్తం ఫ్రిడ్జ్లో అన్ని ఖతం చేసి నువ్వే.
నిన్న కేరళ బట్టలు వేసుకున్నారు ఫ్రెండ్స్. ఇది కేరళ బట్టలు.
ఆ? మన వీడియోలు ఉన్నారు కదా కేరళ వాటర్లు అన్నీ
ఉన్నారు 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 ఫ్రెండ్స్. వీడియో వచ్చేసా చూడు ఫ్రెండ్స్ తొందరగా.
మొత్తం కేరళ. బాయ్ బాయ్ అంట.
అప్పుడే బాయ్ బాయ్
కేక్ దొక్కగాల అయిందా? నువ్వు? ఏ? ఈ?
బాయ్ బాయ్.
అరే వాళ్ళు తిన్నారు లేదు అడుగురా, కేక్ పట్టుకో.
ఇగో ఫ్రెండ్స్ అంకుల్ అయితే బట్టలు తోమనికి సిద్ధంగా ఉండు. ఇగో ఫ్రెండ్స్ మా అంకుల్
అరే ఓ కేక్ తింటుందా? అరే కేక్ తింటుందిరా మెల్లగా. అరే అరే కేక్ తింటుందిరా, ఉరుకుతుంది దాచుకుంటుందా? బాగా
ఆమె కేక్ తిని పోయి దాచుకుంటున్నావు ఫ్రెండ్స్.
ఆగా ఆగా బాబీ కేక్ తిను.
ఇగో ఫ్రెండ్స్
ఆగా. ఏంటండి?
ఇగో ఫ్రెండ్స్
ఓ, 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 దొంగ వద్దు కేక్ వద్దు కేక్ వద్దు అనుకుంటే ఉరుకుతుంది చూడరు మెల్లగా. ఇగో మెల్లగా తింటుంది కేకు. అరే పొట్టడా నువ్వేం చేస్తున్నావురా?
ఫోన్ చూస్తున్నా.
ఆ?
ఫ్రెండ్స్.
వచ్చింది మెల్ల దొంగ.
ఫ్రెండ్స్, ఆమె నిన్ను ఉరుకుతుంది ఫ్రెండ్స్. ఇగో Yashwanth అన్న వాళ్ళ అత్త ఫ్రెండ్స్. ఇగో అయ్యే పక్క. ఇగో Yashwanth అన్న
నిన్న జ్వరం వచ్చి పడిపోయింది నిన్న, కళ్ళు తిరిగి.
అవును ఫ్రెండ్స్, జ్వరం వచ్చి పడిపోయింది. అన్నం తినలే, ఏం తినలే, పండుకుంది అట్లనే. ఈరోజు తిన్నావా అక్క? గొల్లు వేసుకున్నావా? ఫ్రెండ్స్, గొల్లు వేసుకుందంట.
కేక్, కేక్, కేక్ తినలేరు.
కేక్ తిన్నావా అక్క?
తేపోరా, కేక్ తేపో. ఆ, అయ్యా, అరే అరే, దయ్యం పట్టిందా? ఆగు, ఆగు.
తినాడా ఫ్రెండ్స్, మీరు తినురి.
మొత్తం రైట్.
ఇగో తిను.